మొత్తానికి అహ్మదాబాదు విమాన ప్రమాదం ఏదైతే ఉందో ఆ ప్రమాదాన్ని చనిపోయిన వాళ్ళ మీద చాలా అంటే చాలా సులభంగా తోసేశారు. మొదటి నుంచి అమెరికా మీద నాకు డౌటే, వీళ్ళు ఎంత ప్రణాళికాబద్ధంగా చేస్తారంటే ఇంటర్నేషనల్ మీడియాని ఏ విధంగా కవర్ చేయాలో ఆ విధంగా కవర్ చేస్తారు. అలా ఇంటర్నేషనల్ మీడియాని కవర్ చేస్తూ సుమిత్ అగర్వాల్ మీద అయితే తప్పు తోసేశారు. ఇప్పుడు సుమిత్ అగర్వాల్ అయితే రాడు కదా, ఇప్పుడు రమేష్ కుమార్ మీద తోసేస్తే రమేష్ కుమార్ ఏమొచ్చేసి బ్రతికున్నాడు కాబట్టి ఖచ్చితంగా రమేష్ కుమార్ మీద పెట్టరు. ఒకవేళ సుమిత్ అగర్వాల్ కనుక బ్రతికాడు అనుకోండి, రెండు విధాలుగా చేస్తారు. సుమిత్ అగర్వాలే ఎలా బ్రతికాడు, ఒక పైలట్ ఎలా బ్రతుకుతాడు, మిగతా వాళ్ళు ఎలా చనిపోయారు అంటారు. లేదనుకుంటే మిగతా చనిపోయినటువంటి వారి మీద తోసేయవచ్చు. లేదా సుమిత్ అగర్వాల్ గారు కనుక బతికుంటే పిలిపించి నువ్వు కో పైలట్ మీద తోసే, లేదంటే ఫ్లైట్ ఇంజనీర్ మీద తోసేసే, లేదంటే నీ మీద చాలా పెద్ద అభియోగాలు వస్తాయి, తర్వాత నీ ఇష్టం అంటారు. అలా బెదిరిస్తారనమాట. ఆయన చనిపోయారు కాబట్టి ఇప్పుడు పైలట్ మీద తోసేద్దాము. పైలట్ ఏమొచ్చేసి తండ్రిని చూసుకోవాలని అనుకుంటున్నాడు కాబట్టి, బయట ప్రపంచంలో అందరికీ తెలుసు కాబట్టి, వృద్ధుడైనటువంటి తండ్రి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఈ తండ్రి వల్ల మానసిక క్షోభకు గురవుతున్నాడు అని మనం చెప్తే జనాలు వింటారు కాబట్టి ఇప్పుడు సుమిత్ అగర్వాల్ మీద తోయడానికి మనకు కారణాలు దొరికాయి కదా అనేది ఇప్పుడు అటు బోయింగు, ఇటేమొచ్చేసి టాటా. నిజంగా రతన్ టాటా గారు చనిపోయిన తర్వాత విలువలు పోతున్నాయో మరి ఏమో తెలియదు కానీ ఈ చనిపోయినటువంటి వారికి ఏదైతే ఉందో ఇన్సూరెన్స్ ఇవ్వడానికి కూడా టాటా వాళ్ళు కొంచెం ఇబ్బంది పాలైతే చేస్తున్నారు. చాలా గౌరవమైనటువంటి కంపెనీ టాటా కంపెనీ. మరి ఏ అంతర్జాతీయ మీడియాకి లేదా ఏ అంతర్జాతీయంగా వీళ్ళందరూ కూడా లొంగిబాటు అయిపోతున్నారో తెలియదు కానీ ఈ యొక్క కేసుని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బయటపడిపోవాలని చూస్తున్నారు. ఆ విధంగా మొదట ఇప్పుడు సుమిత్ అగర్వాల్ని అయితే బలిపశువుని చేయడానికి చూస్తున్నారు. ఎంత దారుణం ఇది. నిజంగా ఆయనే చేశాడు అనుకుందాం, చెయ్యి లేదని చెప్పడానికి కూడా అవకాశం లేదు, కానీ ఆయన చేసేదని రుజువు లేదు కదా. అది ఎలా మీరు అసలు అంత తొందరగా వెంటనే ఆయన మీద పడిపోతారు? ఆయన మీద వెంటనే చూడండి, అమెరికా బోయింగ్ ఎలా చేసిందంటే ఇప్పుడు బోయింగ్ మీద తప్పు పెడితే అమెరికాకే చెడ్డ పేరు. అమెరికాకి చెడ్డ పేరు కాదు, మిగతా ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు బోయింగ్ దగ్గర ఏమొచ్చేసి విమానాలు తయారు చేయవు, పైగా ఇచ్చినటువంటి ఆర్డర్లు వెనక్కి తీసుకుంటాయి. అమెరికాకి చెడ్డ పేరు. టాటాలో అంటే ఎయిర్ ఇండియాలో ఉన్నటువంటి లోపాల గురించి బయట ప్రపంచానికి చెప్తే ఇక్కడ వీళ్ళకి వ్యాపారం వాణిజ్యం దెబ్బతింటది. ఇదే కదా. అంటే ఎయిర్ ఇండియాలో ఏ లోపాలు లేవా? వాళ్ళు ఎప్పటి నుండో చెప్తున్నారు ఆ స్విచ్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద చాలా అంటే చాలా మంది పైలట్లు కూడా చెప్తున్నారు అది చాలా సమస్యల్లో ఉన్నాయి ఆ స్విచ్లు ఏవో. అయినా సరే వీళ్ళు పట్టించుకోలేదు. ఇటు బోయింగ్ ఒప్పుకోదు, ఇటు ఎయిర్ ఇండియా ఒప్పుకోదు. ఇప్పుడు చనిపోయినటువంటి సుమిత్ సబర్వాల్ మీద మాత్రం నింద మాత్రం మోపేస్తున్నారు. ఎందుకంటే ప్రయాణికులకి ఏం తెలియదు కదా, చనిపోయినటువంటి ప్రయాణికుల మీద వేస్తే ఊసేస్తారు, ముఖం మీద ఊసేస్తారు. కాబట్టి ఇప్పుడు పైలట్ల మీద వేసేస్తున్నారు అనమాట. పైలట్లకి ఎవరెవరికి సమస్యలు ఉన్నాయి? ఈయనకేమొచ్చేసి వృద్ధ తండ్రి ఉన్నాడు, వృద్ధ తండ్రిని చూసుకోవాలి. అసలు అతను ఏం చెప్పాడు? నా వృద్ధ తండ్రిని నేను చూసుకోవాలి, రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత అదే నా యొక్క జీవిత వ్యయం, జీవిత పరమార్థం. ఆ తండ్రిని ఎంతో బాగా చూసుకోవాలనుకుంటున్నటువంటి ఆ వ్యక్తి మీద ఇప్పుడు ఎలాంటి నిందలు వేస్తారా? ఏ విషయాలు తెలియకుండా అంతర్జాతీయ మీడియా ఉండి వాచేస్తుంది. అంటే ఎలా అమెరికా చేస్తున్నటువంటి ఈ ప్రణాళికలు అనమాట. మీరు ఇట్లా ఫస్ట్ ఇలా వండి వాచేస్తే ప్రజలు కూడా నమ్ముతారు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ నమ్ముతారు. తర్వాత మనం దీనికి అలవాటు అయిపోతారు, వినగా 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 అలవాటు అయిపోతారు. ఇప్పుడు మనం వేపాకు తినగా తినగా తీగ అయిపోతుంది కదా, అలాగే ఏదైనా ఒక విషయాన్ని వినగా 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 అది నిజమైపోద్ది అనమాట. అలాంటి కుట్ర జరుగుతుంది ఇప్పుడు సుమిత్ గారి మీద. నిజంగా ఏదైనా సరే పూర్తిగా బయటకు వస్తే మీరు చెప్పండి, బయటికి రాకుండా ఎందుకు ఈ కుట్రలు?